హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో సారీలో వచ్చిన తక్కువ క్లాత్ని యూజ్ చేసుకుని మనం లీఫ్ నెక్కి పైపింగ్ ఏ విధంగా వేసుకోవాలో ఈజీగా చూసేద్దామండి. ఎక్కడ స్కిప్ చేయకున్నట్టు చూడండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక లేట్ చేయకున్నట్టు ఈ లీఫ్ నెక్కి మనం పర్ఫెక్ట్గా పైపింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు నెక్ విడ్త్ నేను 2.25 ఇంచెస్ పెడుతున్నాను. నెక్ విడ్త్ 2.25 ఇంచెస్, నెక్ హైట్ వచ్చేసి 9.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. మీకు కావాల్సిన నెక్ హైట్ని మీరు మార్క్ చేసుకోవచ్చు, ఓకేనా. ఆ తర్వాత కింద వైపు 3 ఇంచుల దగ్గరికి మార్క్ చేశాను, ఓకేనా. పైన 2.25 ఇంచెస్, కింద వచ్చేసి 3.25 ఇంచెస్ విడ్త్ పెట్టుకుని మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసి లీఫ్ నెక్ని డ్రా చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా లీఫ్ నెక్ని డ్రా చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ చేసుకుని ఈ మార్క్ అటువైపు క్లాత్కి కూడా ఈ విధంగా వచ్చేటట్టు మనం నీట్గా మార్క్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఇటువైపు కూడా మనం మార్కింగ్ చేసుకుని కరెక్ట్గా లీఫ్ షేప్ వచ్చేలాగా మనం ఈ విధంగా మార్క్ చేసుకోవాలి, ఓకేనా. ఇక్కడ మనం మార్కింగ్ కరెక్ట్గా చేసుకుంటే పర్ఫెక్ట్ లీఫ్ షేప్ అయితే మనకి వచ్చేస్తుంది, ఓకేనా. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ తీసుకుని చూడండి, బ్లౌజ్ పీస్ యొక్క రైట్ సైడ్ నా వైపు పెట్టుకున్నాను, ఓకేనా. నా వైపు పెట్టుకున్నాను. దానిపైన లైనింగ్ క్లాత్ యొక్క మార్కింగ్ సైడ్ మన వైపుకు పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుని కరెక్ట్గా గుంపిన్ని వేసుకోవాలి. క్లాత్ అటు ఇటు జరగకున్నట్టు ఉంటుంది. ఇలా గుంపిని వేసుకుని మనం ఏదైతే మార్క్ చేసుకున్నామో ఆ మార్క్ మీద నేను ఇక్కడ స్టిచ్ వేస్తున్నాను. చూడండి, ఈ క్లాత్ యొక్క రైట్ సైడ్ నా వైపు ఉంది, ఓకేనా. మెయిన్ క్లాత్ యొక్క రైట్ సైడ్ నా వైపు పెట్టుకున్నాను. దాని మీద లైనింగ్ క్లాత్ని పెట్టి కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్న ప్రకారం నేను ఇక్కడ స్టిచ్ వేస్తున్నాను. ఈ లీఫ్ నెక్ దగ్గర కూడా మనం చూడండి, ఫుట్ని ఈ విధంగా పైకి తీసి నీట్గా షేప్ వచ్చేటట్టు చూసుకుంటూ అదే మార్క్ మీదనే స్టిచ్ వేయాలి, ఓకేనా. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ గుంపిని తీసేసి ఒక పావు ఇంచి ఖర్చుని మాత్రమే పెట్టుకుని ఈ మొత్తం ఖర్చుని మనం కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అక్కడక్కడ ఈ విధంగా చిన్న చిన్న కట్స్ పెట్టుకోవాలి. అప్పుడు మనకి ఆ లీఫ్ నెక్ అనేది పర్ఫెక్ట్గా టర్న్ అవుతుందన్నమాట, ఓకేనా. ఈ విధంగా మనం లీఫ్ నెక్ ముందుగానే రెడీ చేసుకుని పైపింగ్ వేసుకున్నట్లయితే మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. తక్కువ క్లాత్తోనే మనకి పైపింగ్ అందంగా థ్రెడ్ పైపింగ్ లాగా పైపింగ్ వచ్చేస్తుందండి ఈ మెథడ్తో మీరు పైపింగ్ చేస్తే, ఓకేనా. ఇప్పుడు మనం క్లాత్ని టర్న్ చేసుకుని చూడండి, రైట్ సైడ్న కరెక్ట్గా మనం ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసుకోవాలి. అంటే మనం రెండు క్లాత్ కూడా ఈ విధంగా మనం రివర్స్ చేసాం కదా, అందుకోసం మనం ఆ క్లాత్ లీఫ్ షేప్ వచ్చేలాగా కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ అక్కడక్కడ మనకి ముడతలు వస్తుంటాయి కదా, ఆ ముడతల్ని మనం చూసుకుంటూ ఈ విధంగా చూడండి, ఇలా చూసుకుంటూ కరెక్ట్గా ఆ షేప్ దగ్గర వచ్చేసి నీట్గా స్టిచ్ వేసుకోవాలి ఎడ్జ్కి. మీరు కావాలంటే క్యాన్వాస్ కూడా యూజ్ చేయొచ్చండి. నేను క్యాన్వాస్ అయితే ఏమి యూజ్ చేయట్లేదు, సింపుల్గానే పైపింగ్ వేయడం అయితే చూపిస్తున్నాను, ఓకేనా. మళ్ళీ ఇక్కడ టర్న్ చేసి ఇటువైపు క్లాత్కి కూడా కరెక్ట్గా ఆ షేప్ వచ్చేటట్టు ఈ విధంగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేస్తున్నాను. మొత్తం కూడా ఇదే విధంగా స్టిచ్ వేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనకి లీఫ్ నెక్ ఒరిజినల్ ఇలాగే కూడా కొంతమంది వేర్ చేసుకోవచ్చు అనమాట. అంటే పైపింగ్ ఇష్టపడని వాళ్ళు ఈ విధంగా కూడా మనం వేర్ అలాగే బ్లౌజ్ని వేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు పైపింగ్ వేసుకోవాలి కాబట్టి పైపింగ్ క్లాత్ని కట్ చేసుకుందాం. చూడండి, ఇలా క్రాస్గా ఉండే క్లాత్ని తీసుకోవాలి, ఓకేనా. క్రాస్గా ఉండే క్లాత్ని నేను ఇక్కడ 1.25 ఇంచెస్ విడ్తుండేటట్టు క్లాత్ని తీసుకుంటున్నాను. నెక్ చుట్టూరు ఎంత క్లాత్ కావాలో అంత క్లాత్ని కూడా మనం ఇక్కడ కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న క్లాత్ని ఈ విధంగా క్రాస్గా పెట్టి మనం ఇక్కడ జాయింట్ చేసుకోవాలి. ఒక పావు ఇంచెస్ కన్నా తక్కువ ఖర్చు పెట్టుకుంటూ ఈ విధంగా మనం జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇలా క్రాస్గా పెట్టిన క్లాత్ని క్రాస్గానే ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఎక్స్ట్రా ఖర్చుని కట్ చేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒకవైపు మాత్రమే ఫోల్డింగ్ చేసుకోవాలి. చూడండి, ఒక పావు ఇంచెస్ కన్నా తక్కువ క్లాత్ని ఈ విధంగా ఒక్కవైపు మాత్రమే ఫోల్డింగ్ చేసుకుంటూ మొత్తాన్ని కూడా మనం స్టిచ్ వేసుకుందాం. ఈ విధంగా మొత్తం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఏమైనా క్రాస్గా క్లాత్ ఏమైనా ఉంటే దాన్ని కొంచెం కట్ చేసుకుని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పీస్ తీసుకుని చూడండి, రైట్ సైడ్ని ఇలా కింద వైపు పెట్టుకోవాలి. ఓకేనా? లైనింగ్ క్లాత్ వైపు ఉండేది మన వైపుకు పెట్టుకోవాలి. ఈ పైపింగ్ క్లాత్ యొక్క రైట్ సైడ్ని మన వైపుకు పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పెట్టుకుని కరెక్ట్గా ఇక్కడ పావించి ఖర్చుల కోసం వదులుకోవాలి. ఓకేనా? మనం తీసుకున్న పైపింగ్ క్లాత్లో ఖర్చు పావించి వదలాలి. బ్లౌజ్ పీస్లో వచ్చేసి ఆల్రెడీ మనం ఎర్జుకి స్టిచ్ చేసుకున్నాం కదా, అదే ఎర్జుకి స్టిచ్ వేసుకోవాలి. అలా వేసుకుంటేనే మనకి చిన్నగా పైపింగ్ వస్తుంది, థ్రెడ్ పైపింగ్ లాగా మనకి రెడీ కనిపిస్తుంది అనమాట. ఆ విధంగా ఎర్జుకి మనం ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. పైపింగ్ క్లాత్లో మాత్రం మనం పావించి ఖర్చుని ఈ విధంగా పెట్టుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ ఎలాంటి ఫ్రిల్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం క్రాస్ కటింగ్లో కట్ చేసుకున్నాం కాబట్టి పైపింగ్ క్లాత్ని కరెక్ట్గానే వస్తుంది. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ ఈ లీఫ్ నెక్ దగ్గర మాత్రమే ఒక చిన్న కట్ పెట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇలా పెట్టేసుకుని ఇప్పుడు చూడండి, నీట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. కరెక్ట్గా మనకి థ్రెడ్ పైపింగ్ కన్నా కూడా చిన్నగానే కనిపిస్తుంది పైపింగ్ వచ్చేసి. ఆ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టుకుంటున్నాను. నీట్గా ఇప్పుడు మనం పైపింగ్ వేసేసుకోవాలి. నెక్స్ట్ మనం పైపింగ్ చేసుకున్న తర్వాత రాంగ్ సైడ్ వచ్చేసి హెమ్మింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫినిషింగ్ మనకి చక్కగా ఉంటుంది. లేదంటే మరొక స్టిచ్ కూడా మీరు అక్కడ వేసేసుకోవచ్చు. ఓకేనా? చూడండి, ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నీడల్ని కిందకి దింపి ఈ విధంగా టర్న్ చేసుకుని మళ్ళీ మనం ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం లీఫ్ నెక్ని స్టిచ్ వేసుకున్నాము కాబట్టి నెక్ ఆల్రెడీ రెడీగా ఉంది. దాని మీద పైపింగ్ వేస్తున్నాం కాబట్టి మనకి షేప్ అనేది అస్సలకి పాడవదండి. కరెక్ట్గా మనం ఏదైతే షేప్ కట్ చేసుకుని ఉంటామో అలాగే వస్తుంది. ఇదే నెక్ అనే కాదు, మనం స్టార్ నెక్ అయినా సరే స్క్వేర్ నెక్ అయినా సరే ఈ మెథడ్తో పైపింగ్ వేసుకుంటే పర్ఫెక్ట్ షేప్ అనేది మనకి చక్కగా వస్తుంది. ఓకేనా? చూడండి, మొత్తం కూడా నేను ఇప్పుడు లీఫ్ నెక్ని పైపింగ్ వేసేసుకున్నాము. ఫైనల్ లుక్ వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చింది. రాంగ్ సైడ్ మనం హెమ్మింగ్ చేసుకోవాలి. ఈ వీడియో వస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.